అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే లో కాస్ట్లో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. అసలు మిస్ చేసుకోమాకండి. సో ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో నలభై మూడు లక్షల యాభై వేల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇక్కడి నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఆక్షన్ కాబట్టి మంచి ఆఫర్ సేల్ అనమాట. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో, గుంటూరు చెన్నై నేషనల్ హైవే నుంచి సుమారుగా ఆరు వందల మీటర్ల దూరంలో, కేవీపీ కాలనీ అంకిరెడ్డిపాలెంలో రెండు వందల యాభై నాలుగు గజాల ల్యాండ్ అయితే మనకి ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ఇది ఇప్పుడు మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై వెడల్పు, లోతు అరవై ఆరు వస్తుంది. మొత్తంగా రెండు వందల యాభై నాలుగు గజాలన్నమాట. ఇక్కడ గజం సుమారుగా పదిహేడు వేల నూట ఇరవై ఐదు చొప్పున అయితే సేలుకు వచ్చింది. ఇక్కడ మార్కెట్ వాల్యూ గజం వచ్చేసి పాతిక వేలు అనమాట అండి. సో ఆక్షన్ కాబట్టి మంచి ఆఫర్ సేల్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఆక్షన్లో నలభై మూడు లక్షల యాభై వేల ఆర్పీ ప్రైస్గా సేలుకు వచ్చింది కాబట్టి రేట్ అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఎవరైతే లో కాస్ట్లో మాకు ఒక ఓపెన్ ల్యాండ్ కావాలి అనుకున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఓకే అండి, thank you.